మధ్యలో బి అనేటువంటి వర్డ్ ఎక్స్ట్రా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఎవరు చెప్పలేరు. అంటే దాన్ని సైలెంట్ లెటర్స్ అని చెప్పి అంటారు. వాటిని మనం సైలెంట్ లెటర్స్ అని చెప్పి అంటాం. డౌట్ అనేది. అలాగే చాలామందిని నేను చూశాను, వాళ్ళు ప్యూన్ అనేటువంటి వర్డ్ సరిగా రాయలేరు. మన స్కూల్స్లో ప్యూన్స్ ఉంటారు చూడండి, గంటలు కొడతా ఉంటారు. ఆ స్పెల్లింగ్ ఏంటి అంటే వాళ్ళు కొత్త కొత్త స్పెల్లింగ్ చెప్తారు. ఇది ప్యూన్ స్పెల్లింగ్ అనమాట. ఇది ప్యూను, ప్యూను, ప్యూన్. కొంతమంది ఏం చెప్పారంటే ప్యూన్ అంటే PUNE అని చెప్తాడు, లేకపోతే PUEON అని చెప్తారు. వాళ్ళు ఇష్టం వచ్చిన స్పెల్లింగ్ చెప్తారు. కాబట్టి ప్రొనౌన్సియేషన్ వేరు, మనం రాసేటువంటి వర్డ్ వేరు, స్పెల్లింగ్ వేరు. కాబట్టి మనం ఏం చేయాలి, ఇట్లాంటివి గుర్తుపెట్టుకోవాలంటే ప్రాక్టీస్ చేయాలంతే. ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నేను దీనికి ఈజీ మెథడ్ నేను చెప్పలేను. ప్యూన్కి ఇది స్పెల్లింగు ఇలా వచ్చింది అని చెప్పి మనం చెప్పడం కుదరదు. వాళ్ళు ఏం చేశారంటే ఆ వర్డ్కి ఆ స్పెల్లింగ్ ఇచ్చారు వాళ్ళు. ఫస్ట్ ఇచ్చినప్పుడు మనం దాన్ని చాలా చక్కగానే అట్లాగే మనం ఫాలో.